Hello friends, welcome back to our channel. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో సిల్క్యారా టన్నెల్ వెలుపల బాబా బౌక్నాగ్ దేవత ఆలయ నిర్మాణాన్ని నవయుగ కంపెనీ ప్రారంభించింది. నాడు సిల్క్యారా సొరంగంలో కార్మికులు చిక్కుకున్న నేపథ్యంలో రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న బృందం బౌక్నాగ్ దేవతను వేడుకున్నారట. గతేడాది నవంబర్లో సిల్క్యారా టన్నెల్లో కొండచర్యలు విరిగిపడడంతో 47 మంది కార్మికులు లోపల చిక్కుకుపోయారు. వీరిని రక్షించడానికి సుమారు 3 వారాల పాటు రెస్క్యూ ఆపరేషన్ జరిగింది. జిల్లా యంత్రాంగంతో పాటు పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, విదేశీ సంస్థల నిపుణులు ఈ సహాయక చర్యలో పాల్గొన్నారు. దీని తర్వాత కార్మికులందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. సమాచారం ప్రకారం నాడు బౌక్నాగ్ దేవత పూజారి సొరంగం వెలుపల ఆలయాన్ని నిర్మించారని రెస్క్యూ టీంని కోరాడు. ఈ నేపథ్యంలో తాజాగా నవయుగ కంపెనీ బౌక్నాగ్ దేవత ఆలయ నిర్మాణాన్ని చేపట్టింది. ఈ విషయాన్ని కంపెనీ పిఆర్ఓ జిఎల్ నాథ్ తెలిపారు. ప్రస్తుతం ఆలయ నిర్మాణానికి సంబంధించి పునాదితో పాటు పిల్లర్ పనులు జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని సంస్థ నిర్ణయించింది. ఇదిలా ఉంటే భారత్లో ప్రసిద్ధ దివ్యక్షేత్రాలు ఉన్నాయి. చరిత్ర ప్రాశస్త్యం పరంగా కొన్ని ఆలయాలు ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచాయి. వీటిని చూసేందుకు స్థానిక రాష్ట్ర ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. కొన్నింటిని చూసేందుకు ఇతర దేశాల నుంచి కూడా భక్తులు, చరిత్ర పరిశోధకులు తరలి వస్తూ ఉంటారు. అయితే మన దేశంలో కొన్ని టెంపుల్స్కు సంబంధించి ప్రచారంలో ఉన్న వింతలు ఆసక్తిగా మారాయి. సైన్స్కి అంతు చిక్కని రహస్యాలు కొన్ని ఆలయాల్లో వీటిలో ఉన్నాయని చెబుతూ ఉంటారు. ఇలాంటి మిస్టరీ టెంపుల్స్గా ప్రసిద్ధి చెందిన 10 ఆలయాలు ఏవో ఇప్పుడు చూద్దాం. మొదటిగా లేపాక్షి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయంలో అనేక ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. గుడి ఆవరణలో మొత్తం 70 స్తంభాలు ఉన్నాయి. వీటిలో ఓ స్తంభం వేలాడుతున్నట్లుగా ఉంటుంది. అంత బరువైన రాతి స్తంభం కింద ఎలాంటి సపోర్ట్ లేకుండా ఉండటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మరో రాయిపై ఉండే పాదముద్ర ఎప్పుడూ తడిగా ఉంటుంది. సీతాదేవిదని చెబుతారు. ఇక్కడ ఒకే రాతితో చెక్కిన భారీ నంది విగ్రహం కూడా ఉంది. పానకాల నరసింహస్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో ఉన్న ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చేవారు బెల్లం పానకాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. శంఖం ద్వారా భక్తులు పానకాన్ని దేవుడికి సమర్పిస్తారు. పానకం పోస్తున్నప్పుడు తాగుతున్న శబ్దాలు వినిపిస్తాయి. కొంతసేపటికి శబ్దం ఆగిపోతుంది. అప్పుడు బయటకు వచ్చిన పానకాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇంత బెల్లం పానకం పోస్తున్నా అక్కడ ఒక్క చీమ కూడా కనిపించదు. పూరి జగన్నాథ దేవాలయం. ఈ ఆలయం వార్షిక రథయాత్ర ఉత్సవాలకు ప్రసిద్ధి చెందింది. ఈ గుడిపై ఎగరేసే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. రోజులో ఏ సమయంలోనైనా ఏ కోణంలో చూసినా ఆలయ నీడ కనిపించదు. అదేవిధంగా ఈ ఆలయంపై పక్షులు ఎగరవు. ఆలయం లోపల అడుగుపెట్టినప్పుడు సముద్రపు హోరు వినిపించదు. తిరిగి వెళ్లే సమయంలో వినిపిస్తుంది. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గుడిలోని వంటగదిలో ప్రసాదాలు తయారు చేస్తారు. 7 కుండలపై వీటిని పండుతూ ఉంటారు. అన్నింటికంటే టాప్లో ఉండే 7వ కుండలోని ఆహారం ముందుగా ఉడుకుతుంది. దీన్ని దేవుడికి నివేదిస్తారు. ఈ రహస్యం ఎవ్వరికి అంతుపట్టని విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.